క్రొత్త నిబంధన సంఘములో శిష్యరికం, Discipleship in the Church of Jesus Christ. అక్కడ ఒక ఐదు విషయాలు రాశాను నేను. శిష్యరికం అంటే ఐదు విషయాలే. శిష్యరికానికి సువార్తీకరణకు తేడా ఉన్నది. సువార్తీకరణ అంటే ఇవాంజలిజం, అంటే ఒకరికి రక్షణ బోధించుట, యేసుక్రీస్తునందు రక్షణ అందించుట. రక్షణ వచ్చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే శిష్యరికం. Evangelism is not discipleship. Discipleship flows out of evangelism. ఆ తేడా గమనించాలి. అక్కడ నేను కొన్ని మాటలు రాశాను చూడండి. రక్షణ యేసుక్రీస్తునకు శిష్యరికము చేయుటకే. ఇంతవరకు అందరికీ అర్థమైంది ఏంటంటే రక్షణ పరలోకానికి వెళ్ళడానికి అని. నా ఉద్దేశంలో రక్షణ ముందుగా శిష్యరికానికి. Salvation is for discipleship. కొంత మట్టుకన్నా యేసు ప్రభువునకు శిష్యరికము చేస్తే దేవుని రాజ్యంలో అప్పుడు పరలోకములో నిత్య జీవంలోనికి వెళ్ళగలుగుతాం. పది సంవత్సరాలు థియాలజీ చదివాను, వాక్యం ఎంతో పఠించాను. రక్షణ ఉంది కానీ శిష్యరికము లేదు అని అంటే అది డొల్ల రక్షణ. రక్షణ అర్థం కాల. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో అందరికీ బాప్తిస్మం రక్షణిచ్చి వారిని నాకు శిష్యులుగా చేయండి. Make disciples of all nations. శిష్యరికము అంటే రెండే రెండు మాటలు నేను బోధిస్తాను, అనేక స్థలాల్లో చెప్పాను. శిష్యరికం అని అంటే దినదినము యేసుక్రీస్తులాగా తయారవ్వడం. Discipleship is to become like Master Jesus Christ. మత్తయి పది ఇరవై నాలుగు ఇరవై ఐదు మీరు చూస్తే శిష్యుడు బోధకుని వలె ఉండిన చాలు, అంతే. డిసైపుల్షిప్ ఏంటంటే to become more and more like Jesus, transformation into the character, image, personality of Jesus Christ. మరి యేసు ప్రభువులాగా తయారవ్వడం అంటే రెండు మాటలు చెప్తా ఎప్పుడు కూడా నేను.
శిష్యులు యేసు ప్రభు నాకు శిష్యరికము చేయాలి అని అంటే, యేసు ప్రభువు లాగా తయారవ్వాలంటే నంబర్ వన్ యేసు ప్రభువు లాగా జీవించాలి. That is discipleship. To live like Jesus is discipleship. చాలా కాలం క్రిందట నాన్నగారు బైబిల్ సొసైటీలో పనిచేసేటప్పుడు ఒక సాధువు వచ్చాడు. నాన్నగారు ఆఫీస్లో కూర్చున్నారు. అతను వచ్చాడు. ఏంటండి ఇలాగొచ్చారు అంటే నాన్నగారు అనుకున్నారు, ఈడేదో నాకు లెసలు బీకడానికి వచ్చాడు సాధుగాడు అని. నాన్నగారు రెడీ అయిపోతుంటే ఈ సాధువుగారు యేసుప్రభు గురించి అమోఘంగా మాట్లాడేస్తున్నాడట, లోతైన విషయాలు చెప్పేస్తున్నాడు. అప్పుడు నాన్నగారు అన్నారట, మిమ్మల్ని చూసి నేను అపార్థం చేసుకున్నానండి, మీరు ఏదో అనుకున్నాను, కానీ మీరు చెప్పే మాటలు వింటుంటే మీరు కూడా క్రైస్తవులే అని నాకు అర్థమైపోయింది అన్నారట. అప్పుడు సాధు అన్నాడంట, నేను క్రైస్తవుణ్ణి కాదండి, యేసు ప్రభు నాకు శిష్యుణ్ణి అన్నాడంట. ఎంత గొప్ప సత్యం. The too many believers, too many Christians. How many are true disciples of Jesus who are daily aspiring to be transformed, to live like Jesus? ఇంకోటి, శిష్యుడు యేసు ప్రభువులాగా తయారవ్వాలంటే యేసు ప్రభువు చేసిన లాంటి సేవ చేయాలి. ఈ రెండే శిష్యరికం అంటే. బైబిల్లో క్రొత్త నిబంధనలో శిష్యరికం అంతా ఈ రెండింటి కిందకే వస్తుంది. To live like Jesus and to serve like Jesus. Yesu ప్రభు ఎలాంటి సేవ చేశారో రక్షణ పొందిన వారందరూ కూడా శిష్యులుగా అదే సేవ చేయాలి. ఈరోజు క్రైస్తవులు ఎక్కువైపోయినారు, కానీ యేసు ప్రభువులాగా దినదినము జీవించేవారు తక్కువైపోయారు, యేసు ప్రభువులాగా సేవ చేసేవారు కూడా తక్కువైపోయారు. ఎందుకు? వీళ్ళకి రక్షణ ఎవరు సరిగ్గా బోధించలే. రక్షణ అనగానే యేసు ప్రభు నమ్ముకో పరలోకం వెళ్ళిపో అన్నది అందరికీ అర్థమైపోయింది, కానీ రక్షణ అంటే శిష్యరికం అని తెలియటంలే. అది మీరు తెలుసుకుంటున్నారు కనుక మీ సంఘాలు ఇది బోధించండి. Discipleship is more important than anything else. దేవుని రాజ్యములో ఆయన శిష్యులుగా బ్రతుకుట. అక్కడ బి రాశాను చూడండి, శిష్యరికానికి అప్పగింపబడిన పరిచర్యలు చేయాలంటే యేసు ప్రభు ఏ సేవలు చేశారు? మీకు బోధించాను. ఎన్ని సేవలు చెప్పాను నేను? ఆరు సేవలు చెప్పాను. శిష్యరికానికి ఉండవలసిన లక్షణాలను యేసు ప్రభు చాలా తేటగా తెలియచేశారు. అవి నేను టచ్ చేస్తాను. మనమైన సంఘములో ఉన్న విశ్వాసులైన వారిని నిజంగా యేసు ప్రభునకు శిష్యులుగా తయారు చేయాలి అని అంటే మీరు నేను కూడా యేసు ప్రభు బోధించిన ఈ కనీసం మూడు లక్షణాలు ఉండాలండి.
The three most important characteristics of a disciple. Number one, ఉపేక్ష. లూకా సువార్త తొమ్మిది యాభై ఏడు నుండి అరవై రెండు మీరు చూస్తే, ఒకరు యేసుప్రభువును వెంబడించడానికి వచ్చినప్పుడు యేసుప్రభు అన్నారు, రావోయ్, కానీ ఒక సంగతి నువ్వు తెలుసుకోవాలి. నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులు గూళ్ళు ఉన్నాయి, తల వాల్చడానికి మనుష్య కుమారునికి స్థలం కూడా లేదు. నా తండ్రి సేవ చేయడానికి నేను ఉపేక్షించుకొని వచ్చాను. నువ్వు నా శిష్యునిగా ఉండాలి అని అంటే నేను ఎలాగ ఉపేక్షించుకున్నానో నువ్వు కూడా యేసు ప్రభువు కొరకు ఉపేక్షించుకోవటం అంటేనే రా, లేకపోతే నువ్వు రావద్దు. ఎంత గొప్ప సత్యం అది. ఎవడైనా నన్ను వెంబడింపగోరిన యెడల తను తాను ఉపేక్షించుకొని, సేమ్ థింగ్. అక్కడ రెండవ లక్షణం ముందు చూడండి, యేసు ప్రభు శిష్యరికానికి ప్రాధాన్యత ఇచ్చుట, ప్రయారిటీ ఫర్ డిసైపుల్షిప్. అక్కడేమన్నారు? యేసు ప్రభు పిలుస్తారు. అతనేమన్నాడు? ప్రభు ఇప్పుడే మా నాన్నగారు చచ్చిపోయారు, నేను పాతిపెట్టి వస్తానన్నారు. అప్పుడు యేసు ప్రభు అన్నారు, మృతులు మృతులను. ఒక యూదునికి చనిపోయిన తండ్రిని పాతి పెట్టడము ప్రథమ కర్తవ్యం. ఒక యూదుడు కుమారుడు ఏది చేసినా చేయకపోయినా తండ్రి చచ్చిపోతే పాతి పెట్టవలసిందే. ప్రభు అంటున్నారు, నీ జీవితములో ఏదైతే నీకు ప్రాధాన్యమో నీ తండ్రిని పాతి పెట్టుటలో దానికన్నా ప్రధానమైనది ఒకటి ఉన్నది. నువ్వు వెళ్ళి దేవుని రాజ్యాన్ని ప్రకటించు. ప్రయారిటీ. శిష్యరికానికి only priority, top priority is to serve Jesus, to proclaim the kingdom of God. రాజ్య సువార్త, ఈ భూలోకములో దేవుని రాజ్యాన్ని ప్రకటించుట. నీకెన్నో బాధ్యతలు ఉండొచ్చు ఇంట్లో, కానీ అన్నిటికన్నా నువ్వు నాకు శిష్యునిగా ఉంటానంటే నీకు ఒకే ఒక ప్రయారిటీ ఉండాలి బాబు. నువ్వు నా కొరకు బ్రతకాలి, నా రాజ్యాన్ని నువ్వు ప్రకటించాలి. ప్రభు మనందరితో మాట్లాడుతున్నారు. మనందరం సేవలో ఉన్నాం. సేవ చేయడానికి ఎంత ఉపేక్షించుకుంటామో సేవ అంత జరుగుతుంది. సేవ చేయకుండా ఏదో చిన్న చిన్నవన్నీ చేసేసి అన్నం కడుపు నిండా దీన్ని పడుకుంటే సేవ జరగదు. ఆ సేవ జరగడానికి ఏవైతే అడ్డంగా ఉన్నా అన్నీ ఉపేక్షించుకోవాలి. యేసుప్రభు ఉపేక్షించుకుంది. పాస్టర్లుగా మన జీవితాల్లో ఏంటి number one priority more than our family? అంటే ఫ్యామిలీ నిర్లక్ష్యం చేయొద్దు అనలే నేను. ప్రభువు నీకు నాకు అప్పగించిన సేవే టాప్ ప్రయారిటీ.
నీ జీవితంలో ఏదైనా సరే దాని తర్వాతే. మూడవది అక్కడ ఒకడంటాడు, ప్రభువా నీ వెంట వచ్చేదను అంటే ప్రభు అంటారు, నాగటి మీద చెయ్యి పెట్టి వెనక్కి తిరుగువాడు నాకు పాత్రుడు కారంటే మూడవ లక్షణం వినండి, ప్రయాస. ఒకటి ఉపేక్ష, రెండవది ప్రాధాన్యత, మూడవది ప్రయాస. నాగటి మీద చేయి పెడితే ఏంటండి? దున్నాలా వెళ్ళి పడుకోవాలా? దున్నాలంటే ప్రయాస ఉండాలి. ప్రభువు మీకు నాకు అప్పగించిన సేవ కొరకు దివారాత్రులు ప్రయాసపడదామండి. ఒళ్ళు దాచుకోవద్దు. సుఖము అన్న శోధనకు గురే వద్దు. ప్రభు నీకు ఒక నాగటిని అప్పగించారు, దేవుని రాజ్యం, శిష్యరికం. దాని కొరకు దివారాత్రులు నువ్వు ప్రయాసపడు. అయ్యగారు చెప్పారు నా గురించి, నేను ఇరవై నాలుగవ సంవత్సరంలో ఉన్న ప్రభు సేవకు అప్పగించుకున్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు, ఇప్పుడు నాకు డెబ్బై ఏళ్ళు, ఒక్క నిమిషము కూడా ప్రయాసపడకుండా లేను. నా జీవితంలో కొన్ని ఒడిదుడుగులు వచ్చాయి. ఒకప్పుడు చాలా జబ్బుపడ్డా, మరణావస్థలో ఉన్నా, బ్రతికిన తర్వాత సేవ ఇంకా ఎక్కువ చేశాను కానీ తగ్గించలే. డాక్టర్ అమ్మ ప్రభు దగ్గరికి వెళ్ళిపోయింది, నా చుట్టూ ఉన్న గోళ్ళని పడిపోయాయి, ఇంకేముందిలే అనుకున్నాను. కానీ డాక్టర్ అమ్మ వెళ్ళిపోయిన తర్వాత నా సేవ ఇంకా ఎక్కువ చేశాను కానీ తగ్గించలే. ప్రయాస, ప్రయాసపడండి, కష్టపడండి, గొర్రెలను కాయండి, వారి అవసరాలు తీర్చండి, పరామర్శించండి. నా జీవితంలో నేను చూసింది ఏంటంటే, నేను ప్రభువు కోసం ఎంత ప్రయాసపడ్డానో ప్రభువు నన్ను అంతగా దీవించారు. ఈ దీవెనలన్నీ కూడా ఎలాగొచ్చాయి నాకు. నేను డాక్టర్ అమ్మ, మా జీవితం అంతా ప్రభువే, సేవే. చాలా కష్టపడ్డాం. మీకు తెలియదు, డాక్టర్ అమ్మ ఈ బిల్డింగ్స్ కట్టినప్పుడు ఆమె పెద్ద డాక్టర్, గైనకాలజిస్ట్ థామస్ గారితో కట్టినప్పుడు మార్నింగ్ ఏడు గంటలకి కనిపించేది కాదు. ఎక్కడ పోయిందంటే మినిస్ట్రీ సెంటర్ పోయింది. ఎందుకు? సిమెంట్ చేస్తే సిమెంట్ గోడలకు నీళ్లు కొట్టడానికి వచ్చేది.
ఎంత దాసుని స్వారూప్యమో చూడండి. తొమ్మిది తొమ్మిదిన్నర దాకా బా అన్నిటికీ నీళ్లు కొట్టి మళ్ళీ తన ప్రాక్టీస్కి వెళ్ళిపోయేది. ఈ సేవ అంతా ఒక రోజులో కట్టలేదు మేము. మా ప్రాణం పెట్టాము, ధారపోసాము. దాన్ని ప్రభు ఘనపరిచారు, హెచ్చించారు, సేవను దీవించారు, సేవతో పాటు మమ్మల్ని కూడా ఆశీర్వదించారు. నా కుమార్తె డాక్టర్ అయ్యింది, అల్లుడు కూడా డాక్టరే, అమెరికాలో ఉంటారు, వారికి ముగ్గురు పిల్లలు. ఇంకా నా కొడుకు గురించి చెప్పనక్కర్లే, ప్రపంచంలోని పేరుగాంచిన రోబోటిక్ ఆర్థోపెడిక్ సర్జన్. తన భార్య హాస్పిటల్లో గైనకాలజిస్ట్, ఇద్దరు కొడుకులు. ప్రభు చాలా దీవించారు. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట వినండి. ప్రభు కొరకు మీరు ఎంత ప్రయాసపడతారో ప్రభు అంత దీవిస్తారు మిమ్మల్ని. నాగటి మీద చెయ్యి పెట్టి వెనక్కు చూడకండి. దేవుని రాజ్యమునకు పాత్రుడవు కావు. నువ్వు నాగటి మీద చెయ్యి పెట్టి వెనక్కి తిరిగితే నాకు శిష్యుడు అవ్వలేవు. అద్భుతమైన సత్యం. శిష్యరికానికి యేసు ప్రభు ఇచ్చే ఆశీర్వాదాలు ఉన్నాయండి. చాలా మనం ఏమనుకుంటామనంటే, ఆ ఆదిమ శిష్యులు అన్నట్టు ప్రభువా అన్నీ వదిలేసి వచ్చాము, ఏం తింటాం ఏం తాగుతాం అని ఒకే బాధ. కానీ శిష్యరికము కరెక్ట్గా ఉంటే యేసు ప్రభు ఇచ్చే ఆశీర్వాదం వినండి, ఎంత అద్భుతమైన ఆశీర్వాదం అక్కడుందో. మన మనసు శిష్యరికం మీద ఉంటే, మన విశ్వాసులను శిష్యరికములో పెంచితే ఆశీర్వాదము. మార్కు సువార్త పదవ అధ్యాయం ఇరవై తొమ్మిది నుండి చదువుతున్నాను. మార్కు పది ఇరవై తొమ్మిది. అందుకు యేసు ఇట్లా నేను, నా నిమిత్తము సువార్త నిమిత్తము ఇంటినైనను, అన్నదమ్ములనైనను, అక్క చెల్లెండ్రనైనను, తల్లిదండ్రులైనను, పిల్లలనైనను, భూములైనను విడిచినవాడు ఇహమందు హింసలతో పాటు, ఆశీర్వాదాలు వినండి, నూరంతులుగా ఇండ్లను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రులను, తల్లులను, పిల్లలను, భూములను రాబో లోకమందు నిత్య జీవమును పొందుదురని మీతో చెప్పుచున్నా. గ్రీకులో ఒక ప్రయోగం ఉన్నది, హైపర్బోలిక్ స్టేట్మెంట్ అంటాం. అంటే ఒక సత్యాన్ని కొంచెం ఉన్నతంగా చెప్పడం అన్నమాట. ఇక్కడ నూరు ఇళ్ళు అంటే అందరికీ ఒక వంద ఇళ్ళు ఇస్తారని కాదు, అక్కడ నీకు కావలసిన నివాసం ఇస్తారు ఆయన. అంటే అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, తల్లులు, పిల్లలు, వీళ్ళెవరండి? మీ సంఘంలో ఉన్న వాళ్ళందరూ మీ కుటుంబమే. ఎంతమందిని ఇచ్చాడు ప్రభు? ఎంత అద్భుతం. భూములను అంటే మీ ఊళ్ళో ఉన్న భూమి అంతా ఇచ్చేస్తాడని కాదు అక్కడ, అది హైపర్బోలిక్ స్టేట్మెంట్. మీరు ఉండడానికి స్థలాన్ని ఇస్తారు, కావాలంటే భూమి కొనడానికి నీ చేతిలో డబ్బు కూడా ఇస్తారు కొంతమందికి. ఆ తర్వాత వినండి, పరలోకమందు నిత్య జీవం. భూలోకములో కావలసిన ఆశీర్వాదాలన్నీ ఇందులో ఉంది. నిజముగా యేసు ప్రభు కోరినట్టు శిష్యరికం ఎవరన్నా చేస్తే వారిని భూలోకములో యేసు ప్రభు సమృద్ధిగా ఆశీర్వదిస్తారు. శిష్యులు అన్నారు మాకేముంది అని. అప్పుడు అన్నారు యేసు ప్రభు, దేవుని రాజ్యాన్ని నీతిని వెతికి ఇవన్నీ నీకు ఇస్తాడు. అదే శిష్యరికం. మళ్ళా దేవుని రాజ్యం అన్న నీతి అన్న ఏంటండి? శిష్యరికం. శిష్యరికములో ఇంకొక మాట రాశాను చూడండి, శిష్యరికానికి కలుగు శ్రమలు. రోమా ఎనిమిది పదిహేడు, మొదటి పేతురు నాలుగు పంతొమ్మిది. అక్కడ ఏముంటుంది? దైవ చిత్తానుసారమైన శ్రమలు. మన వ్యక్తిగత జీవితాల్లో వచ్చే శ్రమలు దేవుని చిత్తము కాదు. సేవ చేస్తున్నప్పుడు వచ్చే శ్రమలే దేవుని చిత్తం. ఒక క్రైస్తవునిగా నీవు సాక్షిగా నిలబడుతున్నప్పుడు నీకు శ్రమలు వస్తాయి చూడు, అవి దైవ చిత్తానుసారమైన శ్రమలు. సువార్త ప్రకటించేటప్పుడు శ్రమలు వస్తాయి చూడండి, అవి దైవ చిత్తానుసారమైన శ్రమలు, మన వ్యక్తిగత శ్రమలు కాదు. సేవలో శ్రమలు వస్తాయి. కానీ రోమా ఎనిమిది పదిహేడు చూస్తే, ఆయనతో మనం శ్రమ పడినా ఎడల ఆయనతో మనము కూడా తోడి వారసులం. అద్భుతం. సో ఈ సందేశాన్ని మీరు మనసులో పెట్టుకోండి. శిష్యరికాన్ని కొన్ని మాటల్లో మీకు నేను చెప్పాను. ఈ రోజుల్లో సంఘానికి కావలసింది యేసు ప్రభువునకు శిష్యరికం. మహాత్మా గాంధీ దగ్గరికి ఒకడు వెళ్ళి అన్నాడట, గాంధీ గారు మీకు యేసు ప్రభు గురించి అన్నీ తెలుసు, కొండ మీద చేసిన ప్రసంగం అర్థం చేసుకుని నేను మాస్టరు, మరి ఇన్ని తెలిసిన మీరు యేసు ప్రభువును ఎప్పుడు నమ్ముకుంటారని అడిగాడట. జవాబు ఏమిచ్చారో తెలుసా? యేసు ప్రభువునకు నిజమైన శిష్యుడు ఒక కనబడితే నేను నమ్ముకుంటానన్నాడంట. మీరంతా బోగస్ గాళ్ళు, మీకేం తెలుసు? రక్షణ అంటే పరలోకం వెళ్ళిపోవడం అనుకుంటున్నారు మీరు. రక్షణ అంటే యేసు ప్రభువుకు శిష్యరికమని నాకు తెలుసు.
ఎంత గొప్ప సత్యం చెప్పారో చూడండి. లోకానికి మనం చూపించవలసింది క్రైస్తవ్యాన్ని కాదు, యేసు ప్రభునకు శిష్యరికాన్ని చూపించాలి. ఈ మాటలను ప్రభు ఆశీర్వదించునుగాక. పరమ తండ్రి నీకు స్తోత్రం, యేసయ్యా నీకు స్తోత్రం, పరిశుద్ధాత్మ నీకు స్తోత్రం. నీ కుమారుడిని యేసు క్రీస్తునందు మాతో క్రొత్త నిబంధన చేసి నీవు మాకు దేవుడనై ఉంటావని, మేము నీకు ప్రజలమై ఉండాలని, నీ సేవకులమై ఉండాలని మమ్మల్ని పిలిచావు. నీకు స్తోత్రములు తండ్రి. మా జీవితాల్లో నీవు చేసిన మేళ్ళన్నిటిని బట్టి నీకు స్తోత్రములు నైనా. ఈ పంతొమ్మిదవ కాన్ఫరెన్స్ కొరకాయ నీకు స్తోత్రములు తండ్రి. మేము వినవలసిన విషయాలు, నేర్చుకొనవలసిన విషయాలు, అనుసరించవలసిన విషయాలు మాకు బోధించావు. నీకు స్తోత్రమయ్యా యేసయ్యా. మహిమా ఘనత నీకే కలుగునుగాక. నీ సేవకులమైన మమ్మలను ఒక ప్రత్యేక రీతిలో ఆశీర్వదించి, నూతనపరిచి, ఉజ్జీవింపచేసి పరిచర్యలకు, సంఘాలకు నీవే పంపించమని ఈ ప్రార్థన మా ప్రభు అయిన Yesu Kristu పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
జోసెఫ్ కిషోర్ గారికి వందనాలండి. మీరు చెప్పిన విషయాలు ఎంతో ఆత్మీయంగా మమ్మల్ని బలపరిచే, ఖచ్చితంగా మీరు చెప్పినటువంటి పాత నిబంధనను కొత్త నిబంధనతో అన్వయిస్తూ మనం చెప్పాలన్న విషయం చాలా మంచిగా ఉందండి. దాన్ని బట్టి నేను వందనాలు తెలియజేస్తున్నాను. అదే రీతిగా చెప్పినటువంటి ఒక మంచి మాట ఏంటంటే ప్రాక్టికల్ ఇవాంజలిజం. చాలామంది ఆ ప్రాక్టికల్ ఇవాంజలిజంని కొనసాగించలేకపోతున్నారు. చాలామంది థియరికల్గా చెప్తున్నారు కానీ, దైవజనులు కూడా చెప్తున్నారు కానీ ఆ ప్రాక్టికల్గా ఆ ఇవాంజలిజంని ముందుకు కొనసాగించలేకపోతున్నారు. అది చాలా మంచి విషయం అండి. ఆయన అనుభవాల నుంచి ఎన్నో చెప్పడం జరిగింది. చాలా వందనాలు తెలియజేస్తున్నాను అయ్య గారు. ఆ ప్రాక్టికల్ ఇవాంజలిజం గురించి చెప్పడం గొప్ప కాదు, కానీ అలా చేసి తమ జీవితంలో ఆయన ముందుకి వెళ్తూ ఉన్నారు. అందుకొరకే నా వందనాలు తెలియజేస్తూ నేను మాటలు ముగిస్తూ ఉన్నాను.
Praise the lord. Joseph అయ్య గారికి అలాగే కూడి వచ్చిన సేవకులకి నా వందనాలు తెలియపరుస్తున్నాను. నేను వచ్చిన ప్రతిసారి ఏదో ఒక కొత్త విషయాన్ని నేను నేర్చుకుని ఇక్కడి నుంచి వెళుతున్నాను. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చాలా అద్భుతమైన మాటలు నేను నేర్చుకుని వెళ్ళాను ఇక్కడికి. అయితే ఒక విషయాన్ని మాత్రం నేను చెప్తున్నాను. ఈ నాలుగు దినాల్లో మనం నేర్చుకున్న విషయాలు చాలా అద్భుతమైన విషయాలే. చెప్పాలి అంటే అసలు ఏం తక్కువ అవుతుంది మనకి ఇక్కడ? మన ఇంట్లో ఎలాగైతే మనం ఉంటున్నామో అదే రీతిగా ఇక్కడ కూడా మనం ఉంటున్నాం. చక్కటి ఆహార పదార్థాలతో, అలాగే నిద్రపోవడానికి చక్కటి బెడ్స్, ఇలా మనకు కావలసినవి అన్నీ ఇస్తున్నారు. దానికంటే ఆత్మీయ ఆహారం ఇంకా మంచిది. ఈరోజు Yesu Kristu ప్రభు వారి గురించి ఇచ్చిన అద్భుతమైన సందేశాలు మనం విన్నాం. చక్కగా నోట్స్ తయారు చేసి ఇచ్చారు అయ్యగారు. వెళ్ళిన తర్వాత వాటిని పక్కన పెట్టకుండా దాని ప్రకారం నడవాలనేది మనకు చాలా అద్భుతమైన విషయాలు నేర్పారు. అలాగే నేను నిజంగానే చాలా సంతోషిస్తున్నాను, ఇక్కడికి రావడానికి సంతోషిస్తున్నాను. అయ్యగారు చాలా అద్భుతంగా, చాలా క్షుణ్ణంగా, చాలా స్లోగా మనకి ఎలా అయితే పంపించాలో అదే విధంగా ఇంజెక్ట్ చేస్తున్నట్లుగా మన బాడీకి, అంటే I mean మన బ్రెయిన్కి అంత చక్కటి సందేశాలు ఇవ్వడం జరుగుతుంది. సో ఇది నిజంగా నేను చాలా సంతోషిస్తున్నాను. అయ్యగారులు మీరు అందరూ కూడా సంతోషపడ్డారని నేను నిజంగానే నా హృదయంలో నేను అనుకుంటున్నాను. మీరు నిజంగా సంతోషంగా ఉంటే కనుక గట్టిగా ఒకసారి హాల్ అంతా గట్టిగా మారు మ్రోగేలా చప్పట్లు కొట్టండి ఒకసారి. దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah. Thank you sir.